ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అయితే నేను ఒక షార్ట్ పెట్టాను కదా ఈ లోటస్ కోసం. ఈ లోటస్ ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అయితే శ్రావణ మాసం వచ్చిందన్నా, వినాయక చవితి వచ్చిందన్నా మనకి డెకరేషన్ సామాన్లు ఎన్నో మార్కెట్లోకి వస్తాయి. అవన్నీ కాకుండా మనకి దేవుడి దగ్గర ఎలా పనికొస్తుంది, ఇది పెట్టుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అని అని దాన్ని బట్టి చూసుకొని మనము తెచ్చుకోవాలి. అంటే కొంచెం కాస్ట్ అయినా సరే ఒక సంవత్సరము ఇది కొన్నామనుకో, ఇంకొక సంవత్సరం ఇంకొకటి కొనుక్కోవాలి, అలాగే చేసుకోవాలన్నమాట. చాలామంది డెకరేషన్ సామాన్లు చాలా వేలు ఖర్చు పెట్టి తెస్తూ ఉంటారండి. అవి మనకి ఆ క్షణంకి అందంగా ఉంటు ఉంటుంది, కానీ ఇలాంటివి మనం తెచ్చిపెట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు పోతాయండి. అయితే ఈ ఈ ఇది ఏ మొక్కతో తయారయ్యింది అనేది మనం ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇది నేను ఒక వెబ్సైట్లో తీసుకున్నానండి. ఇది నేను యూట్యూబ్ నేను చూస్తుంటే ఇది ఆటోమేటిక్గా నేను చూసేటప్పుడు ఈ ఈ దీని తాలూగా వాళ్ళు వీడియో అయితే చేశారు. హిందీ హిందీలో ఉంటుందండి. ఆ వీడియో నేను చూశాను. అబ్బా ఎంత బాగుంది అని నేనైతే వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కొనుక్కున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ ఈ లోటస్ కోసం ఇప్పుడు నేను చెప్తానండి. ఈ లోటస్ అనేది శ్రీపర్ణి అనే చెట్టు నుండి తయారు చేస్తారటండి. శ్రీపర్ణి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి నివసిస్తున్న చెట్టు అటండి. ఆ చెక్క నుండి తీసిన ఈ లోటస్ అనేది తయారు చేస్తున్నారు వీళ్ళు. ఈ లోటసే కాదండి, చాలా మనీ బాక్సెస్, అసలు స్వస్తిక్ చాలా వరకు ఉన్నాయండి వాళ్ళ దగ్గర. శ్రీచక్రాలు ఇవన్నీ మనం తెచ్చి ఇంట్లో మనము దేవుడి మందిరంలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు పోతాయని చెప్తున్నారు. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది, అలాగే పాజిటివ్ వైబ్స్ అయితే అందిస్తుందంటే. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి వస్తే మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి కదండి. అయితే నేనైతే వీళ్ళ వెబ్ వెబ్సైట్లోకి వెళ్ళి నేను ఇది కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, చాలా చాలా చక్కగా ఉంది. అమ్మవారిని పెట్టుకొని చక్కగా మనం ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి అష్టోత్తరాలు మనస్తృప్తిగా ఇంట్లో పీఠం వేసుకొని పీఠం దగ్గర మనము పువ్వులతో కానీ ఇలా వెండి పూలతో కానీ, ఆ తర్వాత ఇంకా మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా అమ్మవారికి, గవ్వలు, శ్రీచక్ర సారీ అండి గోమతి చక్రాలు, తర్వాత చిట్టి గాజులు, ఇలాంటి వీటితో మనము తృప్తిగా పూ పూజ చేసుకుంటే అమ్మ అందులో అమ్మ అమ్మను అందులో చూస్తే మనసు తృప్తిగా ఉంటుందండి. నాకైతే ఈ లోటస్ చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కావాలంటే నేను ఫోన్ నెంబరు వాళ్ళు లింకు మొత్తం నేను చూ చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే నాకు బాగా నచ్చింది, ఒక్కసారి కొనుక్కోండి ఫ్రెండ్స్, మీకు అయితే ఆర్థికంగా బాగుంటుంది.
మనకి అంటే లక్ష్మీ స్థిర నివాసం ఉంటుందని చెప్తున్నారండి వీళ్ళు. వీళ్ళకి హిందీ అనండి. వీళ్ళు తెలుగు వాళ్ళు కాదండి, హిందీ వాళ్ళండి. బొంబాయిలో ఉంటారు వీళ్ళ షాపు. వీళ్ళ డీటెయిల్, షాప్ డీటెయిల్స్, వీళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ కావాలంటే ఇస్తాను. అయితే వీళ్ళకి తెలుగు రాదు, హిందీయే వస్తుంది, ఇంగ్లీష్లో వస్తు ఇంగ్లీష్ వస్తుంది. మా బ్రదర్ అయితే ఇంగ్లీష్లో హిందీలో వాళ్ళకి అడిగి ఈ చెట్టు గురిండి, వీ ఈ లోటస్ కోసం మొత్తం క్లారిటీ తీసుకున్నామండి. ఇది ఇంట్లో పెడితే ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది కూడా వాళ్ళు చెప్పారు. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, నేనైతే తీసుకున్నాను. ఇది శ్రావణ మాసంలో కాకుండా మనము దేవీ నవరాత్రుల్లో మనము కుంకుమ పూజ చేసుకోవచ్చండి. చిన్న భరిణి అక్కడ పెట్టుకొని అమ్మవారికి తమలపాకు పెట్టుకొని కూర్చుని పెట్టి ఆసనంగా వేసుకొని చక్కగా మనం అష్టోత్తరాలు కానీ ఎంత తృప్తిగా ఉంటుంది. అమ్మవారిని అస్సలు ఎంత బాగా చూసుకోవచ్చండి. ఈ లోటస్లో అమ్మవారికి సాక్షాత్తు ఇష్టమైన చెట్టు, అమ్మవారి సాక్షాత్తు ఆ చెట్టులో ఉంటుందంటండి శ్రీపర్ణి అని చెట్టు అండి. చాలా చాలా మంచిగా అయితే వీళ్ళు డెలివర్ చేశారు. అలాగే ముందు నేను చూపించాను కదా, మనము డెలివరీ అంటే మనకు కావాలి అనేటప్పుడు వీళ్ళు మన గోత్రనామాలు అయితే అడుగుతారండి. ఈ గోత్రనామాలు మనం చెప్పాలి, హస్బెండ్ది వైఫ్ది చెప్పి మన గోత్రనామాలు చెప్తే చక్కగా పూజ చేసి పంపిస్తారండి. చాలా చక్కగా అయితే నాకు ఒక త్రీ డేస్లో వచ్చేసిందండి. హైదరాబాద్లో మేము ఉంటాం కదా, నాకైతే త్రీ డేస్లో వచ్చేసింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మీకు నేను మొత్తం ఆ లింకు అవన్నీ నేను పెడతాను, వీళ్ళు వెబ్సైట్ అన్నీ పెడతాను ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి నేనైతే తృప్తిగా అంటే మీకు చూపించడానికి ఇలా చెయ్యొచ్చు అని అమ్మవారికి పసుపు కుంకుమ, పసుపు కొమ్ములతో, ఆ తర్వాత చిల్లర నాణ్యాలతో చక్కగా అష్టోత్తరాలు చదువుకోవచ్చండి. అమ్మవారినే కాదు, గణ గణేష్ బొమ్మను పెట్టుకోవచ్చు, వెంకటేశ్వర బొమ్మ వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టుకోవచ్చండి. నాకైతే చక్కగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒకసారి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వాస్తు దోషాలు పూర్తిగా మన ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా పోగొడుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది పోగొడుతుంది. లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. అలాగే మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండవని చెప్తున్నారండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఎంతమందికి కావాలి అనేది చూసుకొని నేనైతే వీళ్ళకి వీళ్ళ లింక్ అనేది నేను పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? సర్వేసిన సుఖినో భవంతు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి సజెషన్ ఇస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.